హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో బోట్ నెక్వి మూడు బ్లౌజులు ఒకే కస్టమర్వి. ఈ మూడును మోడల్ వేరే వేరే డిజైన్స్, ఒకే సైజు కదా బోట్ నెక్వే, అందుకే ఒకే తూరే కట్ చేద్దాము. ఇప్పుడు చూడండి, పొడవు వచ్చేసి రెడీ పదహైదు ఉండాలి. పదహైదుకి మార్క్ వేసుకోవాలి. ఎక్స్ట్రా కచ్చాకని వదులుకోవాలి, డౌన్లో పైన వదులుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచి టోటల్ ఒక ఇంచి వదులుకునేయాలి కచ్చాకి. టోటల్ ఇప్పుడు మనం పదహారు పెట్టినాం, పదహారులో రెడీ వచ్చి పదహైదు. ఇప్పుడు నెక్కి నాలుగు ఇంచీలు, ఇది వచ్చేసి సెవెన్ ఆర్మోల్. ఇప్పుడు నాలుగు ఉంది కదా, ఇది డౌన్ వచ్చి మూడు. ఇలా పెట్టేసుకొని బాక్స్ టైపు గీసుకునేద్దాం. బాక్స్ వేసుకునేయాలి. ఇప్పుడు రౌండ్గా కొంచెం నెక్కి ఇలా గీసేద్దాం. చూడండి, ఇలా ఇలా వేసి ఇప్పుడు మనకి ಯಾವ నెక్కులు కావాలో ఆ నెక్ అనేది డ్రా చేద్దాం. ఫస్ట్ దీనికి ఇది వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో, ఇది వచ్చి ట్రయాంగిల్ షేప్లో వేయాలి. మనకి ఎంత డీప్ కావాలో కస్టమర్ని బట్టి వాళ్ళ డీప్ వాళ్ళకి, కొంతమంది తక్కువ కొంతమంది ఎక్కువ పెడతారు. ఇది వచ్చి పన్నెండు డీపు, ఇది వచ్చి ఈ మోడల్ చూడండి పన్నెండు. ఇవి టోటల్ మా ఇది మ్యాచ్ చేసుకునే ఘాటు పెట్టుకోవాలి ఇక్కడ గుర్తు కోసం. తర్వాత టాప్ సైడ్ కట్ చేసేద్దాం. వీడియో ఫుల్ చూడండి. మూడు బ్లౌజులను డిజైన్స్ వేరే, కటింగ్ ఒకే టైపే వస్తుంది. ఇలాగనే బోట్ నెక్ ఉంటే ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది మనకి, ఈజీగాను ఉంటుంది. షాప్లో ఉండేవాళ్ళు, ఎక్కువ బ్లౌజెస్ ఉండేవాళ్ళంతాను ఇలా కట్ చేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతాయి. అంటే మనకి ఒకే టైప్ ఇచ్చిండాల బోట్ నెక్ టైప్ అయితే ఇలా రౌండ్ అలాంటి దాంట్లో రౌండ్లో కూడాను వేరే వేరే నెక్కులు ఉంటే రౌండ్ కట్ చేసి కట్ చేసుకోవచ్చు. అది అయిపోయిన ట్రయాంగిల్. ఇప్పుడు ఒకటి ఈ ఈ టైపు పాట్ నెక్ తర వస్తుంది. ఇది వచ్చి పాట్ నెక్ టైపు. అది అప్పుడు అలా పెట్టింటాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం స్ట్రైట్ పెడదాం. ఇప్పుడు స్ట్రైట్ పెట్టి పాట్ నెక్కి ఇలా స్ట్రైట్ వేసేస్తున్నాను. ఇప్పుడు మనము దీంట్లో పాట్ నెక్గా రౌండ్గా గీసుకున్నాం. చూడండి, ఇలా ఫుల్ ఈజీగా ఉంటుంది, తొందరగాను నేర్చుకోగలరు. ఒకటికి రెండు తూర్లు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది.
చూడండి, ఇలా ముందర కావాలంటే ఇలా ఎక్స్ట్రా కావాలంటే ఈ సైడ్ వేసుకోవాలి, లేదా లోపలికి వేసుకోవాలి. నేను ఎక్స్ట్రానే వేస్తున్నాను, కొంచెం అవుట్ సైడ్కి కొంచెం డీపే ఎక్కువ వేసుకుంటారు వీళ్ళు, అందువల్ల కొంచెము ఆ రౌండ్ ఎక్కువ వేసుకోవాలి. మనం ఫినిష్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేసింది పాట్ నెక్ టైపు. ఇది అయిపోయి ఇంకొకటి నెక్ అనేది కట్ చేద్దాం. చూడండి, ఈజీగా అయిపోయింది కదా మనకి. ఇది సపరేట్గా పెట్టి ఇంకొకటి కట్ చేద్దాం. మూడును బోట్ నెక్వే, అందువల్ల మనము ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది అని. షోల్డరు అవంతాను ఒకే మెజర్మెంట్ కదా, ఒకే కస్టమరు కాబట్టి. చూడండి, ఇలా వచ్చేసింది కదా. దీనికి ఒక మోడల్. ఇక్కడ వచ్చేసి ఒక ఇంచి గ్యాప్ పెట్టుకోవాలి, పట్టీ తర వస్తుంది కదా టాప్ సైడు, ఆ మాదిరి ఇక్కడ ఫ్లవర్స్ తర పెట్టాలి. నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను అది. ఇది కటింగ్ మటుకే ఈ వీడియోలో, రెండును పెడితే లాంగ్ వీడియో అయిపోతుంది, లేట్ అవుతుంది అని ఇలా కటింగ్ మటుకేనే పెట్టినాను. ఇది కటింగ్ చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. స్టిచ్చింగు ఈ మూడు బ్లౌజులు ఏం డిజైన్ స్టిచ్ చేస్తామో అది పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అంతా చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో, చూడండి మిస్ చేయకన్నా. ఇప్పుడు వచ్చేసి ఈ నెక్ మనకి ఇది కూడాను కానీ ఇది వస్తుంది కదా, ఈ పాయింట్ అనేది ఇంకా డౌన్ వస్తే ఇది ఇక్కడికి వస్తుంది. అందువలన ఈ సేమ్ మెజర్మెంట్కే కావాలి అంటే ఇది గ్యాప్ వదులుకొని ఇలా ఇలా తిప్పుకోవాలి షేప్. అప్పుడు ఒక హాఫ్ అన్ ఇంచి అంత డౌన్ అవుతుంది వాళ్ళ మెజర్మెంట్ కంటే, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అది చూసుకోవాలి. ఇది స్ట్రైట్ ఇక్కడ చూడండి, స్ట్రైట్ ఇలా స్ట్రైట్ వేసుకొని షేపు వాళ్ళు ಯಾವ కస్టమర్ ఆ షేప్ చెప్తారో ఆ షేప్లో అనేది మనం కట్ చేసుకున్నాము. వీళ్ళు వచ్చేసి ఇది కొంచెము ఇలా పెట్టేసేది. చూడండి, ఇలా ఇది స్టిచ్ చేస్తే బాగుంటుంది. దీనికి ఫ్లవర్స్ తర పెట్టాలి. స్టిచ్ చేసిన తర్వాత ఆ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు మనము ఇది ఫ్యూజింగ్ కట్ చేసుకోవాలి కదా, ఫ్యూజింగ్ కట్ చేస్తాం. ఒకే బ్లౌజ్ అయితే మనం ఫ్యూజింగ్ పెట్టి కట్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు త్రీ బ్లౌజెస్ కట్ చేసినాం కదా, అందువలన ఫ్యూజింగ్ నెక్ రెడీ అయిపోయిన తర్వాత నెక్ కట్ చేసిన తర్వాత ఫ్యూజింగ్ పెట్టి ఫ్యూజింగ్ కట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టుకొని ఇలా పెట్టేసి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక గుండు పిన్ని అనేది పెట్టుకునేయాలి.
చూడండి, ఇలా గుండు పిన్ను పెట్టుకునేస్తే మనకి జరగదు, ఈజీగా కట్ చేసుకునేయగలము. చూడండి, ఇలా పెట్టేసినాం కదా. ఇప్పుడు ఈ షేప్లో ఏం వస్తుందో ఆ మాదిరి కట్ చేసేస్తే చాలు, మనకి నెక్ డిజైన్ అనేది ఫ్యూజింగ్ రెడీ అయిపోతుంది. ఫ్యూజింగ్ సపరేటు, లైనింగ్ సపరేటు అలా కట్ చేయకుండా ఇలా కట్ చేసుకుంటే మనం సేమ్ మెజర్మెంట్తో ఫ్యూజింగ్ కూడా రెడీ అయిపోతుంది. ఫ్యూజింగు లైనింగ్ పెట్టి కట్ చేసేది ఒక వీడియోలో చూస్తున్నాం కదా. ఇది వచ్చేసి మూడు బ్లౌజులు ఉంది, అందువలన ఇలా ఫ్యూజింగ్ సపరేట్గా కట్ చేస్తున్నాము. ఫస్ట్ ఇంకా నా వీడియోలు చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది ఎలా చేంజెస్ చేసుకోవాలి. ఒకే టైప్లో కట్ చేయకుండా మనము ఎలా వీలవుతుందో అలా చేంజెస్ చేసుకొని ఈజీగా ఉండే మాదిరి కటింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అని కటింగ్ అని అలా చేసుకొని తొందరగా ఫినిష్ అయ్యే మాదిరి బ్లౌజు ట్రై చేయాలి. ఎప్పుడైనా అంతే, నేను అలాగనే ట్రై చేస్తూ ఉంటాను. అందువల్లనే షాప్లో కొంచెము తొందరగా బ్లౌజెస్ అయిపోవాలి అనేసి ట్రై చేస్తూ ఉంటాను కొత్త కొత్తగా. ఇది ఒక టైపు చూడండి, ఇది అయిపోయింది కదా. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి కదా, దానికి ఇదే టైప్లోనే కట్ చేసేస్తున్నాము. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఇది ఒకటి అయిపోయింది కదా, ఇంకొకటి చూడండి, సేమ్ మెథడ్లోనే ఇది కూడాను కట్ చేసిండేది, ఇదిను అంతే. చూడండి ఫ్రెండ్, వీడియో ఎవరికైనా యూజ్ అయిందంటే ఒకటి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. నాకు టైం అడ్జస్ట్ చేసుకొని మీకు వీడియోస్ పెడుతున్నాను. కొంచెం వీడియోస్ చూసి ఎవరికన్నా యూజ్ అయితే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోస్ సెండ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను బ్లౌజ్ పైనే మోడల్స్ అనేది రాసుకునేస్తాను, ఎందుకంటే మిస్ కాదు అలా రాసుకుంటే. మనము పక్కన సపరేట్ బుక్లో రాసుకునేది అయితే మిస్ అవుతుంది. ఎక్కువ బ్లౌజెస్ ఉండేటప్పుడు నేను బ్లౌజుల మీదే రాసేస్తాను ఎప్పుడు. ఓకేనా ఫ్రెండ్, ఇది కటింగ్ మటుకే, స్టిచ్చింగ్ వీడియో పెడతాను, అప్పుడు చూద్దాం ఇంకో వీడియోలో blouses ready. Okay, thank you.